మరీ ముఖ్యంగా రాష్ట్రం విడిపోయిన తర్వాత నాకన్నా ముందు 75 ఏళ్ల ముసలాయన కూడా పరిపాలన చేయడం కూడా చూశారు. నేను మిమ్మల్ని అడిగేది ఒకటే అడుగుతాను, నేను చాలా చిన్నోన్ని, నేను చాలా వయసులో కూడా చిన్నోన్ని, చాలా చిన్నోన్ని కూడా.
వచ్చాడండి నెలబాలుడు. నువ్వు ఎందుకు అంత ఫ్రస్ట్రేట్ అయిపోతున్నావు మాకు అర్థం కావట్లా. ఇప్పుడు నువ్వేమైనా చిన్న కూసువో, పోనీ నెలబాలుడు అనుకో, సరే పోనీ చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడతానని చెప్పి అనుకోవచ్చు. నీకు 51 ఏళ్ళు లెక్కైతే మేము మాతో పోల్చుకుంటే నువ్వు కూడా ముసలోడువే. నువ్వేం పెద్ద పడుసు పిల్లోడు కాదు, నెలబాలుడు కూడా కాదు. పోనీ పెళ్ళిళ్ళకి వచ్చాడురా అనుకోవడానికి కూడా లేదు. అయినా నీ వయసుతో రాష్ట్ర ప్రజలకు ఏం సంబంధం అయ్యా? ఏం చెప్పదలుచుకుంటున్నావు? మాట్లాడితే నేను కుర్రోడిని, నాకు వయసు తక్కువ, నేను చిన్నోడిని, ఏం చేసుకోవాలి? నీ వయసుతో మేమేం చేసుకోవాలి చెప్పు? దేనికి పనికి వస్తుంది? ఏం చేయమంటావు? ఒంగోని కొబ్బరికాయ కొట్టలే, ఏం చేస్తావు నువ్వు? ఎందుకు ఆ వయసు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. అవునా? మనం ఎక్కడికైనా వెళ్తే ఒంగోని కొబ్బరికాయ కొట్టలేము, గుళ్ళోకి వెళ్తే ఒంగోని కొబ్బరికాయ కొట్టలేము. మన కాన్వాయ్ బస్సు నుంచి కిందకి దిగాలంటే ఏదైతే ఆ స్టెప్స్ ఉన్నాయో మళ్ళీ దానికి సపోర్ట్గా మళ్ళీ ఇంకొక చిన్న స్టూల్ ఎత్తేనే కానీ కిందకి దిగలేము మనము. మరి ఎందుకు 50 ఏళ్ళు ఉన్నా 51 ఏళ్ళు ఉన్నా ఎందుకు అంటున్నా? నీ వయసుతో మాకేం పని, ఏం చేసుకోవాలి చెప్పు? పోనీ ఇంకో పెళ్ళి ఏమైనా చేసుకుంటావా? నేను పొడిచి పిల్లోడిని, నాకు 25 ఏళ్ళు, నాకు 30 ఏళ్ళు, నాకు ఒక 50 ఏళ్ళు, నేను మీ అందరికన్నా చాలా చిన్న పిల్లోడిని. ఏం పీక్కోవడానికి అయ్యి నీ వయసు మాకెందుకు అంటున్నా? రాష్ట్ర ప్రజలకు నువ్వు చెప్పాల్సిందంటే నువ్వేం చెప్తావు మాకు అర్థం కావట్లా. ఇంక ఇది ఒక్కటి తక్కువ వచ్చింది, ఈ దిక్కుమాలతనం ఒకటే తక్కువ వచ్చింది. నిన్నమొన్నటి దాకా ఏడుపు ఏడ్చి ఏడుపు, నిన్నమొన్నటి దాకా ఒక ఏడుపు, నేను మీ బిడ్డని అది ఇది అని చెప్పేసి అని. నిన్న సపరేట్గా ఒక కొత్త ఏడుపు స్టార్ట్ చేసావు, మా చిన్నాన్న చంపించేసింది వాళ్ళే అని చెప్పేసి అని. ఇవాళ మీ సొంత చెల్లె సునీతారెడ్డి ప్రెస్ మీట్ పెట్టి చెప్పించి కొట్టినట్టు చెప్పింది సమాధానం. అదే దస్తగిరి చంపించింది అవినాష్ రెడ్డి, దాని వెనకాతలు ఉన్నది భాస్కర్ రెడ్డి, వాళ్ళిద్దరిని కాపాడుతుంది జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి అని మీడియా ముఖంగా బహిరంగంగా చెప్తున్నాడు కదా, మరి దానికి సమాధానం ఏం చెప్తామని చెప్పేసి అని చెప్పించి కొట్టినట్టు నిన్ను అడిగింది. దానికి మనం సమాధానం చెప్పము. నాకు అదే అర్థం కావట్లా. మాట్లాడితే ఇంక ఇది ఒకటి తక్కువ వచ్చింది, ముసలోడు పొడిసోడు అని. నువ్వేం ఇప్పుడేం పుట్టలేదే నువ్వు, 1972లో పుట్టావు నువ్వు. ఏం అవసరం చెప్పు మనకు, వయసుతో పని ఏంటి చెప్పు? ఎందుకు ఊరికే ఇలాంటి పనికి మాలిన మాటలు మానేసి రాష్ట్ర ప్రజలకు ఏదైనా చేసుంటే అది చెప్పు.